హరే కృష్ణ
హరే కృష్ణ.
మనందరం కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేతులు రెండు పైకెత్తి గట్టిగా జపించాలి. jagannadha swami యొక్క సంతృప్తి కోసం కలియుగంలో మనం చేయాల్సింది ఏంటంటే భగవంతుడి యొక్క నామ సంకీర్తన. కలికాలే నామరూపే కృష్ణ అవతార్. సాక్షాత్తు భగవంతుడు కలియుగంలో నామరూపంలో అవతరిస్తారు. భగవంతుడికి భగవంతుడి యొక్క నామానికి ఎటువంటి భేదం లేదు. భగవంతుడిలో ఎన్ని శక్తులు ఉన్నాయో ఆ సమస్త శక్తులన్నీ కూడా భగవంతుడి యొక్క నామంలో ఉంటాయి. కనుక భగవంతుణ్ణి కలియుగంలో సాక్షాత్కరించుకునేటటువంటి ఏకైక మార్గం ఏమిటంటే మనకి బృహత్ నారదీయ పురాణంలో చెప్తున్నారు, హరే నామ హరే నామ హరే నామైవ కేవలం కలౌ నాస్తీవ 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 గతిరన్యథ. కలియుగంలో భగవంతుడి యొక్క నామస్మరణ తప్ప వేరే మార్గం లేదు లేదు లేదని చెప్పి మనకి ఉపనిషత్తులు పురాణాలు ఇవన్నీ కూడా మనకు బోధిస్తున్నాయి. సో అందరూ ఒక్కసారి గట్టిగా చేతులు రెండు పైకెత్తి ఒక్కసారి భగవంతుడి యొక్క సంతృప్తి కోసం భగవంతుడి అనుగ్రహాన్ని పొందడానికి గట్టిగా ఒక్కసారి నామాన్ని జపించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. మనకి భగవంతుడు ఎన్నో ఇస్తున్నాడు. తాగడానికి చక్కటి మంచినీరు, తినడానికి ఆహారం, పీల్చుకోవడానికి గాలి, ఇవన్నీ మన జీవనానికి కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పదార్థాలని భగవంతుడు మనకు సమకూర్చుతున్నాడు. కానీ మనం భగవంతుడికి కృతజ్ఞత ఎలా తెలుసుకోవాలి? భగవంతుడి యొక్క నామం ద్వారా. సో మనకి ఆస్తిపాస్తులు కావాలి, డబ్బు కావాలి, హోదా కావాలి, పరువు పరువు ప్రఖ్యాతులు కావాలి. కానీ భగవంతుడు వద్దంటే ఇవన్నీ ఉన్నా కానీ లేనట్టే, దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. దయచేసి మీరందరూ కూడా సిగ్గు బియ్యాన్ని విడిచి భగవంతుడి యొక్క నామాన్ని ప్రేమగా పలకండి. మరొకసారి అందరూ కూడా చేతులెత్తాలి, పైకెత్తాలి గట్టిగా. ఈ విధంగా భగవంతుడికి శరణాగతి అయినటువంటి భావాన్ని వ్యక్తపరుస్తూ రెండు చేతులు పైకెత్తి భగవంతుడి యొక్క నామాన్ని జపించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై జగన్నాథ స్వామి की జై, బలదేవ్ की జై, సుభద్రా మాయి की jaganath rathayatra మహామహోత్సవ్ की. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. కలియుగంలో మనమందరం కూడా చేయాల్సినటువంటి యుగ ధర్మం sri jagannath swamy యొక్క రథోత్సవం పూరిలో అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈరోజు మన పొన్నూరులో కూడా అందరికీ jagannadha swami యొక్క అనుగ్రహాన్ని కలిగించడానికి iskon చీరాల ఆధ్వర్యంలో పొన్నూరులో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. jagannadha swami యొక్క ఊరేగింపులో రథోత్సవంలో రథాన్ని దర్శించుకోవడం, స్వామిని స్వామి ప్రణామాలు చేయడం, రథాన్ని లాగడం మీ పాటించినట్లయితే మీకు మళ్ళీ పునర్జన్మ ఉందని చెప్పేసి మనకి శాస్త్రం బోధిస్తుంది. రథేచ వామనం దృష్ట్వా పునర్జన్మన విద్యతే. రథేచ రథంలో విరాజమానుడైనటువంటి శ్రీ జగన్నాథ బలభద్ర సుభద్ర వారిని మనం దర్శించుకున్నట్లయితే పునర్జన్మన విద్యతే, మళ్ళీ అంటూ ఉండదు, మనం మోక్షాన్ని పొందుతాం, భగవంతుడి యొక్క సన్నిధికి చేరుకుంటాం. భగవంతుడు మనకి కృపని అనుగ్రహాన్ని ఇవ్వడానికి తను స్వయంగా రథం మీద కూర్చొని మన పురంలో వాసంలో ఆయన సంచరిస్తున్నారు. సో ఆయన కృపని పంచడానికి ఉన్నప్పుడు ఆ కృపని స్వీకరించడానికి కనీసం పాత్రత వహించండి. దయచేసి వచ్చి రథాన్ని లాగండి, jagannadha swami యొక్క ప్రసాదాన్ని స్వీకరించండి, జగన్ జగన్నాథుని యొక్క మహామంత్రాన్ని జపించండి. ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరూ కూడా దయచేసి ఒకసారి రెండు చేతులు పైకి ఎత్తండి.
అందరూ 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 బయట ఉన్న వాళ్ళందరూ కూడా రెండు చేతులు శరణాగతి, ఆ భగవంతుడికి శరణాగతి వేడుకుంటూ రెండు చేతులు పైకెత్తి హరే కృష్ణ నామ మంత్రాన్ని జపించండి.
అందరూ భగవంతుడి నామస్మరణలో సిగ్గుపడాల్సిందే. మన సనాతన ధర్మం ఎంత గొప్పదో అర్థం చేసుకోండి.
అది మన సనాతన ధర్మం.
ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Rama Hare Rama Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna
ఒక్క నిమిషం ప్రభు, ఒక్క నిమిషం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ
బిగ్గరగా
హరే హరే
పూరిలో ఉన్న జగన్నాథుడు వినిపించాలి.
రామ రామ హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే హరే.